ఈరోజు మనం అపకారికి ఉపకారం అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మరి అపకారికి ఉపకారం అనగానే మనకు సుమతి శతకంలోని పద్యం గుర్తుకొస్తుంది కదా. మరి ఉపకారికి నుపకారము విపరీతము గాదు సేయ వివరింపంగా, నపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడే నేర్పరి సుమతి అని చెప్పి బద్దెన గారు చెప్పడం జరిగింది. మరి మనకు మేలు చేసిన వారికి మేలు చేయడం కంటే కీడు చేసిన వారికి మేలు చేయడమే గొప్ప అని చెప్పి ఈ పద్యం యొక్క భావం. మరి మనకు మేలు చేసిన వారికి మేలు చేయడం గొప్ప కాదు. మనం మనకు మంచి చేసిన వారికి మంచి చేయవచ్చు, కానీ కీడు చేసిన వారికి మేలు చేయడం అనేది సాధారణ విషయం కాదు. మరి ఈ రోజుల్లో అపకారికి ఉపకారం చేయడం అనేది అసాధ్యమే. పోనీ అలా చేద్దామని ఎవరైనా ముందుకొస్తే అంతటి మహనీయులు ఉన్నారా? అంతటి గొప్పవాళ్ళు ఉన్నారా? సరే, ఉన్నారనుకుందాం. అప్పుడు సమాజం వాళ్ళను తెలివి తక్కువ వాళ్ళుగా చిన్న చూపు చూస్తూ ఉంటుంది. మరి ఎవరికి ఉపకారం చేయకున్నా సరే అపకారం చేయకుండా ఉండాలి అనేటువంటి ఒక మంచి భావనను కలిగి దానిని ఆచరణలో కనుక పెట్టగలిగితే సమాజంలో అశాంతికి, అక్రమాలకు అసలే ఆస్కారం అనేదే ఉండదు. కానీ అపకారికి ఉపకారం చేయాలన్న మంచి ఆలోచన చేసి ఆ ఆలోచనను మనసులో ఉంటే ద్వేషం, ప్రతీకారం లాంటి చెడు గుణాలన్నీ కూడా దూరం అవుతాయి. అలాగే ప్రేమ, దయ కలిగి ఉండి ఆపదలో సైతం అపకారికి మనం ఉపకారం చేయాలి. సరే, ఏదేమైనా మన వల్ల ఎవరికి అపకారం కలగకుండా ప్రయత్నించాలి. మరి మీరేమంటారు? Thank you.